హాయ్ అండి. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కొబ్బరి ఉండలైతే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా తక్కువ టైంలో ఈ కొబ్బరి ఉండలైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఉండలైతే టెన్ డేస్ దాకా నిల్వ ఉంటాయి. మనం ఈ విధంగా బాక్స్లో పెట్టేసేసి రోజుకి పిల్లలకి ఒకటి ఇచ్చినా కూడా హ్యాపీగా తినేసేస్తారు. ఇంకా ఆలస్యం లేకుండా దీనిని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకొని ఒకటింపావు కప్పు వరకు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. బెల్లం అయితే పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగింది కదా, ఇప్పుడు దీంట్లోకి కొబ్బరిని అయితే వేసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పుల కొబ్బరి తురుమునైతే తీసుకున్నాను. రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒకటింబావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. కొబ్బరిని కూడా వేసుకున్నాక ఒకసారి మంచిగా అయితే కలిపేసేసుకుందాము. మంటనైతే సిమ్లోనే పెట్టేసేసుకోవాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే కొబ్బరి అయితే వెంటనే అడుగంటిపోయిద్ది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేయటం వల్ల కొబ్బరి ఉండలైతే మరింత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కొబ్బరిని ఈ విధంగా తీసుకొని రౌండ్ బాల్గా అయితే చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ బాల్గా చుట్టడానికి వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఉండలు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ ఉండలుగా అయితే చుట్టుకోవాలి. మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా చుట్టుకోవటం వల్ల ఊడిపోకుండా ఉంటాయి. ఈ కొబ్బరి ఉండలైతే మనం బెల్లంతో ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ కొబ్బరి ఉండలు రెడీ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వీటిని అయితే రెడీ చేసుకోవచ్చు.
చూశారు కదండి, ఈ విధంగా కొబ్బరి మొత్తాన్ని అయితే ఉండలుగా చుట్టేసేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇరవై ఐదు కొబ్బరి ఉండలు అయితే వచ్చినాయండి. ఈ విధంగా ఒక్కసారి రెడీ చేసి పెట్టేసేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయితే ఇచ్చేసేయచ్చు. వీటిని ఈ విధంగా బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.